దేవుడికి బాగా ఇష్టమైనటువంటి మనస్సు దీన మనస్సు, విరిగి నలిగిన మనస్సు, వినయము గల మనస్సు. అచ్చంగా దీని మీద ఒక పాట పాడుకున్నా నేను, మీకు గుర్తుందో లేదో. విరిగి నలిగిన మనసే ఎంతో ఇష్టమని, వినయము కలిగిన హృదయం ఎంతో శ్రేష్టమని, విరిగి నలిగిన మనసు ఎంతో ఇష్టమని, వినయము కలిగిన హృదయం ఎంతో శ్రేష్టమని తెలిపినవాడు నా దేవుడు ఎంతో సాత్వికుడు, తెలిపినవాడు నా యేసుడు అతడే పూజార్హుడు. విరిగి నలిగిన మనసు ఎంతో ఇష్టమని, వినయము కలిగిన హృదయం ఎంతో శ్రేష్టమని. దేవునికి మహిమ. ఒక్కసారి కీర్తనల గ్రంథము, ఒక్కసారి కీర్తనల గ్రంథం తీయండి. యాభై ఆరవ కీర్తన ఒక్కసారి తీయండి. కీర్తనల గ్రంథము యాభై ఆరు తర్వాత ఇద్దరుగానే యాభై ఒకటి పదిహేడు తీయండి ముందు.
విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు.
దహన బలి నీకు ఇష్టమైనది కాదు,
విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు.
నీవు బలిని కోరువాడవు కావు, కోరిన ఎడల నేను నీకు అర్పించుదును.
దహన బలి నీకు ఇష్టమైనది కాదు, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట మాట్లాడాడో చూడండి ఒక్కసారి. దేవునికి ఇష్టమైన బలి బాగా బలిసిన కోడె కాదంట. నైవేద్యములు అది నీవు కోరవుగా. బాగా బలిసిన ఎడ్లు, బలిసిన కోడెల్ని దేవుడు అబ్బా బలి అర్పణ అర్పించేవారు అన్నాడు. ఆయనకి ఇష్టమైన బలి విరిగి నలిగిన మనసట. ఆ మాట ఇక్కడ చెప్తున్నాడు, దేవా నీవు బలిని కోరువాడవు కావు, కోరిన ఎడల నేను నీకు అర్పిస్తాను. దహన బలి నీకు ఇష్టమైనది కాదు, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చెయ్యవు అన్నాడు.
వినాలి బాగా. దేవునికి ఏ మనసు ఇష్టం? విరిగి నలిగిన మనస్సు. దీని గురించి కూడా భక్తులు పాట పాడారు, నేను కూడా పాడుకున్నా. ఏ కదిలితే పాట పాడుతున్నాడు అనుకోవద్దు, మాటలతో కన్నా పాటలు పాడితే మీకు మైండ్లో బాగా గుర్తుంటుందని పాడతాను అనమాట నేను. బై లక్ దేవుడు నాకు అదృష్టం ఏంటంటే ఆయన కృప, ఆయన నాకు ఇచ్చిన ధన్యత ఏంటంటే ఆ మాటకు తగ్గ పాట నా మైండ్లో దేవుడు పెడతాడు అనమాట. అది విరిగిన మనసే నీకే ప్రియము యేసునాథ, ఉన్నతమైన స్థలములయందే నివసించువాడా, విరిగే నా మనసు వసింప రావా.